హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. ఈవేళ ఉప్పు ఊరగాయ తయారు చేసిన విధానంగా మీకు చూపిస్తాను.
కొలత వేసుకోవాలి.
పది మామిడికాయలు తీసుకున్నామండి. అవి నీట్గా తుడిచేసి ముక్కలు కోసుకున్నాము.
కొలత తీసుకొని కొలత తీసుకొని చెప్పు.
ముక్కలు కోసుకొని కొలత తీసుకోవాలండి. చిన్న బౌల్ తీసుకొని దీంతో కొలత వేసుకోవాలి. ఇగో చూడండి, మేము వేసుకుంటున్నాము.
కారం పట్టుకుంటాను.
ఇగోండి, దీంతో మూడు కప్పులు అయ్యిందండి ముక్కలు.
మనకు కావాల్సిన పదార్థాలు చూపిస్తాను.
ఇగోండి, ఈ మూడు ముక్కలు పళ్ళెంలో వేసుకున్నాం.
ఇప్పుడు చెప్పు.
ఈ ముక్కలకి కావాల్సిన పదార్థాలు వీటికి తగినంత
చెప్పు.
పావు కిలో మూడు గిన్నెలు ముక్కలు. ఇగో ఈ కప్పుడు కారం, ఈ కప్పుడు ఆవాల పిండి, మెంతి పొడి ఒక మూడు స్పూన్లు, వెల్లుల్లి కొంచెం, అర్ధపావు గడ్డుప్పు.
ఫ్రెండ్స్
ఇగో మనకు కావాల్సింది శనగ నూనె శనగ నూనె, లేదంటే నువ్వుల నూనె, లేదంటే సన్ఫ్లవర్ ఏదైనా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి మా ఇంట్లో శనగ నూనె లేదండి, సన్ఫ్లవర్ నూనె వేసుకుంటాను. వీటికి ముందు ఇప్పుడు కొంచెము ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. మొత్తం వేసిన
ఎస్.
వీటిలో ఆయిల్ ఫస్ట్ వేసుకోమండి. ఆయిల్ వేసుకున్నాక ఆవాల పిండి కప్పు, మూడు కప్పులు ముక్కలకి కప్పు ఆవాల పిండి, మెంతి పౌడర్ అండి
ఆవపిండి మూడు టేబుల్ స్పూన్,
కప్పు కారం పొడి,
వెల్లుల్లిగడ్డలు
వెల్లుల్లిపాయలు.
వెల్లుల్లిగడ్డలు
ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు వేసుకోవాలి.
ఇప్పుడే కదా.
ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక శుభ్రంగా అవన్నీ కలిసేదాకా శుభ్రంగా కలుపుకోవాలండి.
నేను ఎక్కడ చేయలేదు, నువ్వు కలిపి రాను ఇప్పుడు. మా వదిన కూడా మా వదిన కూడా చెప్తాను నేను చెప్తాను.
ఎవరైనా చేసుకోవచ్చండి.
మా వదిన
రేటు చక్కగా చెప్పి
ఇదిగో అండి ఉప్పు ఊరగాయ. ఇగో ఈ విధానం చేసుకోవాలి. సింపులే, పెద్దగా ఏమీ ఇదే ఉండదు, ఖర్చు ఉండదు, ఏమి ఉండదు. ఇది తగ్గట్టు ఆవాల పిండి, ఉప్పు, కారం, నూనె, కొంచెం తెల్లల గుడ్లు, కొంచెం మెంతి పొడి, అంతేనండి. ఇది ఎక్కువ రోజులు సంవత్సరమైనా ఉంటుందండి.
ఈ విధంగా తయారు చేసుకోండి.
ఈ విధంగా తయారు చేసుకోవాలండి. చాలా చాలా రుచికరమైన ఉప్పు ఊరగాయ అండి ఇది. చాలా బాగుంటుంది.
రెడీ అని చెప్పు.
మీరు ట్రై చేయండి.
పెరుగన్నంతో తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి అండి,
మేము చెప్పినట్టుగా మీరు చేస్తే చాలా బాగుంటుందండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.
పర్ఫెక్ట్గా ఉంటుంది.
మీరు ఒకసారి చేసి చూడండి మీ ఇంట్లో.
అందరికీ బాయ్.
అందరికీ బాయ్.
పచ్చడి రెడీ అండి అని చెప్పు.
పచ్చడి రెడీ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
హాయ్ అండి.
పచ్చడి కూడా రెడీ అండి చెప్పు.
మీకు నచ్చినట్టయితే ఆర్డర్ పెట్టుకోవచ్చండి, మేము తయారు చేస్తాము.
ఎందుకు
చూడండి, ఇగో ఈ విధానం తయారు చేసుకోవాలా. నిన్న తయారు చేసాము, ఈరోజు మళ్ళీ మా అమ్మవారికి కావాలంటే మళ్ళీ తయారు చేస్తున్నామండి.
మళ్ళీ చేసి
అంతే.
ఇప్పుడు ఇది ఒక బకెట్లో
అది ఒక గిన్నెలో ఎత్తుకోవాలండి. జాగ్రత్తగా తడి తగలకంట ఏం తగలకంట మూడు రోజుల పాటు అలాగే ఉంచాలండి. ఉంచినాక మళ్ళీ మూడు రోజులు అయినాక తీసి మళ్ళీ కలుపుకోవాలండి. మీకు కొంచెం కొంచెం ఓడుకోవడానికి పక్కన పెట్టుకొని ఉన్నది చాలా జాగ్రత్త పెట్టుకోవాలండి. సంవత్సరం పాటు వస్తుందండి ఉప్పు ఊరగాయ.
అంటే
ఎప్పుడు నేను
మా అమ్మ
నిన్న చేసామండి,
ఆగు. నేను నిన్న చేసిన
నిన్న తయారు చేసామండి ఉప్పు ఊరగాయని. ఇప్పుడు ఆర్డర్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నామండి.
మళ్ళీ
మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఆర్డర్ చేయండి, పంపిస్తాము.
పంపిస్తాం.
ఈ ఉప్పు ఊరగాయ కాదండి, ఏ రక ఏ పచ్చడైనా తయారు చేస్తామండి.
ఏ పచ్చడి
మీరు ఆర్డర్ చేస్తే మేము తయారు చేస్తామండి.
లైక్ చేయండి, షేర్.
వేసాము, తక్కువ వేసాము.
బాయ్ అండి అందరూ,
నేను.
అండి బాయ్.
బాయ్. మేము సింపుల్గా తయారు చేసుకొని మీకు నచ్చితే ఆర్డర్ చేయండి, లేదంటే మీరు కూడా తయారు చేసుకోండి.
మీరు కూడా మాలాగా సింపుల్గా తయారు చేసుకోండి.